Hi friends, welcome to my channel. ఈరోజు మనము బొప్పాయి హల్వా చేసుకుందాం. దానికి బొప్పాయి ముక్కలు ముక్కలుగా తరుక్కొని తురిమి పెట్టుకోవాలి, చిన్న చిన్నవిగా. ముందు పెనంలో నెయ్యి తీసుకొని అందులో మనం పెట్టుకున్న బొప్పాయి తురుముని వేసేయాలి. వేసి కలబెడుతూనే ఉండాలి. కొంచెం మెత్తగా వచ్చేదాకా కలబెడుతూ ఉండాలి. తర్వాత కొన్ని పాలు పోసుకోవాలి. కొన్ని ఏలక బుడ్లు కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం గోల్డిష్ కలర్లోకి వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం మెత్తగా వచ్చేదాకా కలబెట్టుకోవాలి. తర్వాత బెల్లము చక్కెర వేసుకోవాలి. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేదా చక్కెర వేసుకోండి, రెండిట్లో ఏదన్నా వేసుకోవచ్చు. బాగా కలబెట్టుకున్న తర్వాత చక్కెర కరిగేదాకా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలాగే కలబెడుతూ ఉండండి. చక్కెర బెల్లం కరిగి కొంచెం మెత్తగా వస్తుంది. మరీ మెత్తగా కలబెట్టుకోకండి, కాకుండా పాయసం అయిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. చూసారా, కొంచెం వాటర్గా వచ్చింది. బెల్లము చక్కెర కరిగినందువల్ల అలా వచ్చింది. చేసేటప్పుడు ఇంతసేపటికి బెల్లం కరగలేదనుకోండి, అది గట్టిదన్న అయి ఉండాలి, మీ మాట విందన్నా అయి ఉండాలి. మీ మాట వినేదాకా కలబెట్టేయండి, దెబ్బ కరిగిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ముంతమాడిపప్పు ద్రాక్ష వేసుకోండి. నేను దీంట్లో చూపించలేదు, మీరు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కొద్దిసేపు కలబెట్టుకోండి. చూసారా, ఎంతో టేస్ట్ బొప్పాయి హల్వా రెడీ. ఇంకా టేస్ట్ చేయడమే బ్యాలెన్స్. కప్లోకి వేసుకొని డాడీకి అయితే ఇచ్చాను. ఆయనకైతే చాలా బాగా నచ్చిందంట. ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.